అమెజాన్ కంపెనీ హైదరాబాద్లో తన డేటా సెంటర్ను విస్తరించి పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి ప్రదర్శించింది అమెజాన్ వెబ్ సర్వీసెస్ డేటా సెంటర్ ప్లానింగ్ అండ్ డెలివరీ వైస్ ప్రెసిడెంట్ కేరీ పర్సన్ కంపెనీ ప్రతినిధి బృందంతో ఐటీ పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల శ్రీధర్బాబు సమావేశమయ్యారు తెలంగాణలో డేటా సెంటర్ కార్యకలాపాలపై చర్చలు జరిపారు ఇప్పటికే తెలంగాణలో అమెజాన్ కంపెనీ కార్యకలాపాలను విస్తరించింది ప్రపంచంలోని అమెజాన్ కంపెనీకి చెందిన అతిపెద్ద కార్పొరేట్ భవనం హైదరాబాద్లో ఉంది గత ఏడాది అమెజాన్ డెడికేటెడ్ ఎయిర్ కార్గో నెట్వర్క్ అమెజాన్ ఎయిర్ ప్రారంభించింది అమెజాన్ వెబ్ సర్వీసెస్ కు సంబంధించి హైదరాబాద్ లో మూడు డేటా సెంటర్లు ఇప్పటికే పనిచేస్తున్నాయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మిషన్ లెండింగ్ ఆధారిత సేవలతో కొత్త హైపర్ స్కేల్ డేటా సెంటర్తో పాటు తమ వ్యాపారాన్ని విస్తరించే ఆలోచనలో ఈ సందర్భంగా కంపెనీ ప్రతినిధులు పంచుకున్నారు ఇక అమెజాన్తో చర్చలు విజయవంతమయ్యాయంటూ మంత్రి శ్రీధర్ శ్రీధర్బాబు ప్రకటించారు ప్రభుత్వం తరఫున తగినంత సహకారంతో పాటు ఉత్తమమైన ప్రోత్సాహకాలు అందిస్తామని వారికి హామీ ఇచ్చినట్లు చెప్పారు రాష్ట్రంలో అమెజాన్ విస్తరణకు కంపెనీ ముందుకు వస్తుందని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు హైదరాబాద్లో తమ క్లౌడ్ సదుపాయాలను మరింత విస్తరించే అవకాశాలపై అమెజాన్ వెబ్ సర్వీసెస్ వైస్ ప్రెసిడెంట్ పర్సన్ ఆనందం వ్యక్తం చేశారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో అమెజాన్ వెబ్ సర్వీసెస్ క్లౌడ్ సేవల వృద్దికి హైదరాబాద్ కీలక పాత్ర పోషిస్తుందని అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు తెలంగాణ ప్రభుత్వం డిజిటల్ వృద్దిలో ఆశించిన లక్ష్యాలను అందుకునేందుకు తమ కంపెనీ భాగస్వామ్యం తప్పకుండా ఉంటుందన్నారు